నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం గొల్లపల్లి గ్రామానికి చెందిన శ్రీ టంగటూరి ముకుంద గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత పది సంవత్సరాలుగా ఖర్బూజా పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నందుకు గాను ఉత్తమ రైతుగా అవార్డును కూడా తీసుకుని ఉన్నారు. ఇప్పుడు మన ఆర్బీకే ఛానల్ ద్వారా ఖర్బూజా పంటలో పాటించే యాజమాన్య పద్ధతుల గురించి పూర్తి వివరాలు మనతో పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
ఆర్బీకే ఛానల్కి నమస్కారం.
ఖర్బూజా మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి?
నిర్మల్ ట్వంటీ ఫోర్ రకం సాగు చేస్తాం మేడం.
ఖర్బూజా పంటలో ఆశించే పురుగు తెగుళ్ళు మరియు వాటి నివారణ గురించి ఒకసారి వివరించండి.
ఖర్బూజా పంటలో మనము మొక్క నాటిన తర్వాత కలుపు తీసిన తర్వాత జిగురటలో ఎల్లో, బ్లూ అవి రెండు ఎకరాకి యాభై చొప్పున మనం నాటుకోవాలి. పదహైదు రోజుల తర్వాత మళ్ళా ఆ మొక్కకి లీప్ మైనర్ అని వచ్చింటుంది. లీప్ మైనర్కి మందు ఒకసారి స్ప్రే చేయాలి. అబాషన్ కానీ వట్టిమ్యాక్ గోల్డ్ కానీ మనము వన్ ఎంఎల్ కానీ వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్తో మనము స్ప్రే చేయాలి మేడం. తర్వాత మళ్ళా రెండోసారి ఇంకా త్రిప్స్ వస్తుంటాయి, దానికి ఫ్రైడ్ అట్లా చూసుకోవచ్చు. మనము ఎప్పుడైనా వాతావరణం అనుకూలం బట్టి తోటలో మనము ఈ తెగులు ఉన్నాయా దాన్ని చూసుకొని మందులు స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. మనకి ఎక్కువగా వచ్చేది ఏమంటే బూడిద వస్తుంది, ఇంకా డౌనీ వస్తుంది, ఇంకా మనకి తామర పురుగు నివారణ కూడా సఫీనాను కూడా మూడోసారి మనం స్ప్రే చేసుకుంటే మనకి బాగుంటుంది. అదొకటి. పూర్తి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజుల వరకు మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనము పురుగు మందు వాడకూడదు. వాడితే తేనెటీగలు మన తోటలోకి రావు. తేనెటీగలు మన తోటలోకి రాకపోతే మన పంట చాలా వరకు దిగుబడి తగ్గుతుంది. అందుకు పురుగు మందులు ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం ఆ టైంలో వాడకూడదు. డౌనీ, బూడిది చాలా ఎక్కువ వస్తుంది ఇప్పుడు చలికాలం కాబట్టి. అరవై రోజుల నుంచి ఎనభై ఐదు రోజుల వరకు మనకి పంట కూడా లేట్ అవుతుంది. లేట్ అయ్యే కొద్దీ మనకి తెగుళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటాయి. బూడిదికి వచ్చి నిమ్రాడ్డు బాగానే పనిచేస్తుంది, ఇంకా లస్టర్ కూడా పనిచేస్తుంది. ఇంకా ఈరోజు కొట్టిన మందు రేపుసారి మళ్ళీ అదే మందే కొట్టకూడదు, మళ్ళీ డౌనీ వస్తుంది. డౌనీ అంటే ఈరోజు మంచు కురిస్తే ఖచ్చితంగా రోజు మారు రోజు కూడా కొట్టాల్సి వస్తుంది. రో డౌనీ మనము నిర్లక్ష్యం చేసినామంటే పంట మాత్రము మనకి రాదు. వాతావరణం అనుకూలం బట్టి చూసుకొని మనం మందులు వాడితే అత్యధిక దిగుబడి వస్తుంది. మార్కెట్లో కూడా మనకి మంచి నాణ్యమైన కాయలు మనము అందించగలము. తర్వాత కాయ దశలో మనము కాయ ఒక కేజీను ఒకటిన్నర కేజీని అయిన తర్వాత ఆ కాయని పచ్చు పురుగు అనేది వచ్చి కాయని కింద తింటా ఉంటుంది అనమాట. ఆ కింద తింటా అంటే మనం ఆ కాయ మచ్చను చూసి మార్కెట్లో కూడా మనకి రేటు తగ్గుతుంది. పచ్చ పురుగులు గుడ్డు దశలోనే పచ్చ పురుగుకి మనము ఒకతూరి చేసుకుంటే మనకు కూడా కాయ మనకి క్వాలిటీ బాగా వస్తుంది. పచ్చపురుగు నివారణ కూడా వేప నూనె కానీ, వేప నూనెతో పాటు కొరాజెన్ కానీ కలిపి కొడితే మనకి కూడా మంచి దిగుబడి కూడా బాగానే వస్తుంది.
ఒక ఎకరా ఖర్బూజా పంటకు గాను మనకి దిగుబడి ఎంత వస్తుందండి?
ఎకరాకు వచ్చి పన్నెండు టన్నులు కూడా పదమూడు టన్నులు కూడా మనకి వస్తుంది. మంచి దిగుబడి కూడా మనకి బాగా వచ్చి మార్కెట్లో కూడా రేటు పలుకుతుంది మంది.
ఒక ఎకరా ఖర్బూజా సాగు చేసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందండి?
ఈ కర్బూజాలో రకాలు ఉన్నాయి మేడం. మళ్ళీ ట్వంటీ ఫోర్కి వచ్చి డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు పంట పూర్తి అయ్యే వరకు అంత ఖర్చు అవుతుంది. మామూలుగా Delhi variety, Kohinoor, golden glory దానికి వచ్చి ఓ లక్ష రూపాయల పైన అవుతుంది మేడం ఒక ఎకరాకు.
ఆదాయం ఎంత ఉంటుందండి ఒక ఎకరాకు?
ఒక ఎకరాకు వచ్చి మనము ఎనభై వేలు పెట్టుబడి పెడితే మార్కెట్ని బట్టి కిలో నలభై ఐదు రూపాయలు పోతే ఒక మూడు టన్నులకే మినిమం అంటే డెబ్బై ఎనభై వేల వరకు మనకి ఒక బండిలోనే వస్తుంది. ఒకటి ఎనభై వేలు పెట్టుబడికి లక్ష యాభై వేల వరకు మనకి ఆదాయం ఉంటుంది మేడం.
మేలైన దిగుబడులు పొందడానికి ఖర్బూజా పంటలో పురుగు, తెగులు వాటి నివారణ గురించి, ఖర్చు, ఆదాయాల గురించి చాలా చక్కగా వివరించారండి రైతు సోదరులకి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.